Hi friends, dandalu. ఈ పొద్దు కాదప్ప, ఇరవై ఐదో తారీఖు ఐదో నెల రెండు వేల ఇరవై ఐదు నాడు నా పుట్టుమండుగా ఆయితేరు నాడు. నేను పుట్టింది ఎనభై ఆరులోను ఆయితేరమే, ఈ పొద్దును ఆయితేరమే పొడే మాకు. కానీ ఆ పొద్దు బర్త్డే వచ్చి జోగిపల్లి చొక్కాపురంలో చేసుకుంటుమే. ఇది మా స్పారో బాయ్స్ మా గుంపు రెండు వేల పదమూడులో ప్రారంభమైంది. అప్పటి ఇంకా మమ్మల్ని మేము టూర్ కనే ఒక సీట్ తయారు చేసుకుని నెల నెల కొంచెం అమౌంట్ సేకరణ చేసుకుని కట్టుకుంటా ఉంటుంది. ఆ సీట్ మూలంగానే మా చుట్టుపక్కల ప్రాంతాలంతా టూర్ పోతా ఉంటుంది. ఏడాదికి ఒకసారి రెండు సార్లు ఫారిన్ కంట్రీస్ కూడా పోయింటమప్ప. ఆ ఫారిన్ కంట్రీస్ అంతా చూపించిన మా గ్యాంగ్లకు అందరికీ మా హృదయపూర్వక ధన్యవాదాలు. ఇంకో విషయం ఏమంటే, ఈ పొద్దు కేక్ మా చిన్నోళ్ళు ఆర్డర్ ఇచ్చే మా గుంపంతా చేరి ఒక మంచి కేక్ పట్టుకొచ్చిండారు. ఏం కేకు? అందరూ చేరి ఫైనాపిల్ కేకు తీసుకోరండి, అతబేల్లో పోయేయంట. వీళ్ళు అతబేలు పోయిన వాళ్ళు ఫైనాపిల్ కేక్ ఉందా అని అడిగితే బేకరీలో అంతా ఖాళీ అయిపోయిందన్నా, లేదు కేక్ మాత్రం ఉంది అని. చేరి మహానుభావులు మా సీండి ఏం చేసినట్టు తెలిసిన, చందాపురం సంతకు పోయి ఒక ఫైనాపిల్ తీసుకొని కేక్ తీసుకొని వచ్చేసి చూడండి పెట్టేసినారు. ఇక్కడ ఫైనాపిల్ కోసి పెట్టేసి నాకు సర్ప్రైజ్ ఇదేనంటప్ప ఫైనాపిల్ కేక్ అంటే. చూడండి మీట దోసకాయ కేకు, టమాటా కేకు, ఎర్రగడ్డ కేకు, మీరు ఏం కావాలంటే అది కోసి పెట్టుకోవచ్చు. కేకులు సూపర్ గా ఉంది. ఇదైతే మాకు భలే బాగా ఇష్టమైంది. మా కేక్ మీకు ఇష్టమైతే కామెంట్ పెట్టండి. మీరు ఇట్లా పండుగ చేసుకంట ఉంటాను. ధన్యవాదాలు. Hi friends, dandalu.
dandalu.